9 సీజన్ చూస్తుంటారా?
ఎన్టీఆర్ గారు, నాని గారు హోస్ట్ గా చేసినప్పుడు బాగా చూసా. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ గా చూడట్లా. అంటే నాకు ఎవరు అంత ఇంట్రెస్ట్ గా ఉండి కంటెస్టెంట్ అనిపించలేదు. సో అప్పుడప్పుడు చూస్తాను, ఇంట్లో వాళ్ళు చూస్తుంటారు.
ఓకే. అలాగే reethu Chowadary ఎలిమినేట్ అయింది అనుకోకుండా. ఎవరు యాక్చువల్గా సంజన గానీ సుమన్ శెట్టి గాని ఎలిమినేట్ అవుతారనేది టాకు. ఎవరు ఊహించిన విధంగా ఎలిమినేట్ అయ్యింది. మీరు ఎలా చూస్తారు?
ఆవిడ వెళ్ళినట్టయినా కరెక్టే అనిపిస్తుంది నాకు. ఏమో నాకు ఎందుకో రీతు చౌదరి అంటే మొదటి నుంచి కూడా కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, ఆర్టిఫిషియల్ గా ఏడుస్తుంది అని నాకు అనిపించింది. సో ఆ అమ్మాయి ఎలిమినేట్ అయిపోవడం నాకు అంత ఏం సర్ప్రైజ్ ఏం కాల, కరెక్ట్ పర్సన్ ఎలిమినేట్ చేశారు అనిపించింది. లాగా హౌస్ లో ఒకలాగా ఉందనిపించింది. సో జెన్యున్ గా నాకు అనిపించలే.
అంటే సుమన్ శెట్టి వీళ్ళు ఏం అసలు ఆడట్లేదు కదా గేమ్, అలాంటిది reethu Chowadary కంటెంట్ ఇస్తుంది. అనుకోకుండా ఎలిమినేట్ చేయడం అంటే బిగ్ బాస్ కావాల్సిందే చేసినారంటారా ఎలిమినేట్ బయటికి?
కావాల్సి ఎలిమినేట్ చేశారంటున్నారా? లేదు, నాకు అలా అనిపించలే. నాకు ఎందుకో ఆ అమ్మాయి లోపల ఫేక్ గా యాక్టింగ్ చేస్తుందేమో అనిపించింది. సో అందుకనే ఆడియన్స్ కూడా ఆమెని కరెక్ట్ గా నిలిచి చేశారు అనుకుంటున్నాను. ఏంటంటే వాళ్ళిద్దరు లవ్ లో పడ్డారేమో అనిపించింది. సో బయటకు వచ్చాక మరి ఇద్దరు ఓకే అనుకుంటారా లేదంటే ఫ్రెండ్స్ గా ఉంటారనేది అది వాళ్ళ అభిప్రాయం. నాకు అనిపించింది ఏంటంటే డిమోన్ పవన్, రీతు చౌదరి ఇద్దరు లవ్ లో ఉన్నట్టుగా కనిపించింది నాకు.
విన్నర్ ఎవరవుతారు అనుకుంటున్నారు?
చాలా మంది తనూజ అంటున్నారు కానీ నేనైతే ఆర్మీ ఆఫీసర్ కళ్యాణ్కి ఓటేస్తా.
డిమాండ్ పవన్ ఉన్నాడు కదా.
అతను వస్తే లాస్ట్ లో క్యాష్ పెట్టి క్యాష్ ఆఫర్ చేస్తారు కదా, అది తీసి వెళ్ళిపోతాడేమో అనిపిస్తుంది నాకు.
ఇద్దరు పవన్, అదే కళ్యాణ, తనుజ విన్నర్.
కళ్యాణ్ విన్నర్ అవుతాడు, తనుజ సెకండ్ రన్నర్ అప్ వస్తుంది.
ఇమానియల్ ఉన్నాడు కదా.
నాకు అంత అనిపించలే, జెన్యున్ గా కనిపించలే ఎమానియల్లో. జస్ట్ ఏదో ఫన్ కోసం అలా ఉండిపోయాడు అనిపించింది కానీ సో నాకైతే రియల్ విన్నర్ వచ్చి కళ్యాణ్ Army officer.
కళ్యాణ్.